ప్రపంచ చరిత్రలో అందం, రాజకీయ తెలివి, మాయాజాలం అన్నీ కలిపి ఒకే వ్యక్తి పేరును ఎంచుకోవలసి వస్తే అది Cleopatra అనే పేరు తప్పకుండా వస్తుంది. Egypt చరిత్రలోనే కాకుండా ప్రపంచ రాజకీయాల రూపురేఖలను ప్రభావితం చేసిన మహిళగా ఆమె నిలిచింది. కానీ ఆమె కథ కేవలం ఒక రాణి గద్దెపై కూర్చుని వైభవంగా పాలించిన కథ కాదు. ఇది కుట్రలతో, రాజకీయ ఆటలతో, ప్రేమతో, విశ్వాసఘాతుకాలతో, యుద్ధాలతో నిండిన ఒక అసాధారణ గాథ. ఈ కథ మొదలు కావడానికి చాలా ఏళ్ల ముందే Egypt భూభాగం గ్రీకు పాలకుల చేతికి వెళ్లిపోయింది. అలెగ్జాండర్ the great మరణించిన తర్వాత ఆయన సామ్రాజ్యం విభజించబడింది. Egypt పటోలమీ అనే అలెగ్జాండర్ సైన్యాధ్యక్షుడి వంశానికి దక్కింది. ఆ వంశం గ్రీకు మూలాలు కలిగి ఉన్నప్పటికీ వారు Egypt ను శతాబ్దాల పాటు పాలించారు. ఈ వంశంలోనే పటోలమీ పన్నెండు అనే రాజు పాలన సమయంలో Cleopatra జన్మించింది. Cleopatra క్రీస్తు పూర్వం అరవై తొమ్మిది సంవత్సరంలో జన్మించింది. ఆమె తల్లి ఎవరో స్పష్టంగా తెలియదు, కానీ చాలా చరిత్రకారులు ఆమె తల్లి గ్రీకు మూలాలున్న Egypt రాణి అయి ఉండవచ్చని భావిస్తున్నారు. చిన్న వయసులోనే Cleopatra తన తండ్రి పక్కన రాజభవన రాజకీయాలను గమనిస్తూ పెరిగింది. పటోలమీ రాజవంశంలో ఒక విచిత్రమైన ఆనవాయితీ ఉండేది. సోదరుడు, సోదరి మధ్యే వివాహం జరిపి రాజవంశ రక్తాన్ని కాపాడడం. ఇది Egypt ఫరోల కాలం నుంచే కొనసాగిన పద్ధతి. అందువల్ల Cleopatra తన తమ్ముడితో పెళ్లి కావడం అనేది ఆ కాలంలో అసాధారణం కాదు. ఆమె బాల్యం భవనాల వైభవం, రత్నాలతో నిండిన వస్త్రాలు, విలువైన పుస్తకాలతో నిండిన అలెగ్జాండ్రియా గ్రంథాలయం, నైల్ నదీ తీరంలో ఉన్న అద్భుతమైన తోటల మధ్య గడిచింది. కాని ఆ భవన గోడల వెనుక రాజకీయ విభేదాలు, కుట్రలు, వంశపారంపర్య హక్కుల కోసం రహస్య యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. పటోలమీ పన్నెండు పాలన చివరి సంవత్సరాల్లో రోమ్ సామ్రాజ్య శక్తి Egypt పై విస్తరిస్తున్నది. అప్పటికి రోమ్ మెడిటరేనియన్ సముద్రం చుట్టూ ఉన్న చాలా ప్రాంతాలను తన ఆధీనంలోకి తెచ్చుకుంది. Egypt ధాన్య సరఫరా, సంపద, బంగారం, విలువైన రత్నాల వల్ల రోమ్ దృష్టిలో అత్యంత కీలకమైన దేశం. పటోలమీ పన్నెండు తన సింహాసనాన్ని కాపాడుకోవడానికి రోమ్తో బలమైన సంబంధాలు పెట్టుకున్నాడు. కాని ఈ సంబంధాల కోసం రోమ్కు భారీ పన్నులు చెల్లించాల్సి వచ్చింది. ఇది Egypt ప్రజల్లో అసంతృప్తిని పెంచింది. Cleopatra తన బాల్యంలోనే అనేక భాషలు నేర్చుకుంది. గ్రీకు, ఈజిప్షియన్ మాత్రమే కాకుండా హీబ్రూ, అరమిక్, ఇథియోపిక్, లాటిన్ వంటి భాషలలో కూడా ఆమెకు ప్రావీణ్యం వచ్చింది.
ఇది ఆమెకు రాజకీయంగా గొప్ప ప్రయోజనం ఇచ్చింది, ఎందుకంటే రోమ్ పాలకులు కూడా లాటిన్, గ్రీకు మాట్లాడేవారు. Egypt రాణులలో స్థానిక ఈజిప్షియన్ భాష మాట్లాడిన ఏకైక పాలకురాలు ఆమె. ఈ భాషా నైపుణ్యం ప్రజల్లో ఆమెకు మరింత అభిమానాన్ని తెచ్చింది. ఆమె తండ్రి మరణించిన తర్వాత క్రీస్తు పూర్వం యాభై ఒకటిలో Cleopatra సుమారు పద్దెనిమిది ఏళ్ల వయసులో తన తమ్ముడు పటోలమీ పదమూడుతో కలిసి సింహాసనాన్ని అధిష్ఠించింది. కానీ సహపాలన ఎక్కువ కాలం సాగలేదు. రాజభవనంలో ఉన్న సలహాదారులు, సైన్యాధికారులు, ముఖ్యంగా పటోలమీ పదమూడు వెనుక ఉన్న శక్తివంతమైన యుద్ధనాయకుడు పోతినస్, Cleopatra ప్రభావాన్ని తగ్గించడానికి కుట్రలు పన్నారు. రాణి తన సొంత చాకచక్యంతో అధికారాన్ని సంపూర్ణంగా తన చేతిలో ఉంచుకోవాలని ప్రయత్నించగా, రాజభవనం లోపల విభేదాలు ముదిరాయి. చివరికి పటోలమీ పదమూడు వర్గం క్లియోపాత్రను అలెగ్జాండ్రియాలో నుండి బహిష్కరించింది. తన సింహాసనం కోల్పోయినా Cleopatra ఎప్పుడూ వెనక్కి తగ్గే స్వభావం కలిగినది కాదు. ఆమె సిరియా వైపు వెళ్లి అక్కడ ఒక సైన్యాన్ని కూడగట్టింది. ఇదే సమయంలో రోమ్లో సివిల్ వార్, గృహ యుద్ధం జరుగుతోంది. జూలియస్ సీజర్ మరియు పోంపేయ్ అనే ఇద్దరు శక్తివంతమైన నాయకులు రోమ్ పరిపాలన కోసం పోరాడుతున్నారు. ఈ యుద్ధంలో పొంపేయ్ పరాజయం పాలై Egypt కు పారిపోయాడు. పటోలమీ పదమూడు అతనిని చంపి సీజర్కు బహుమతిగా అతని తలను పంపించాడు. కాని ఇది సీజర్ను సంతోషపెట్టలేదు, ఎందుకంటే పొంపేయ్ ఒకప్పుడు అతని మిత్రుడు. ఈ సంఘటనలతో సీజర్ అలెగ్జాండ్రియాకు వచ్చి Egypt రాజకీయాల్లో జోక్యం చేసుకోవడం మొదలుపెట్టాడు. క్లియోపాత్రకు ఇది ఒక అపూర్వమైన అవకాశం. కాని అలెగ్జాండ్రియాలోకి బహిరంగంగా రావడం అంటే తన ప్రాణాలకు ప్రమాదం. అందుకే ఆమె ఒక చమత్కారమైన పద్ధతి ఆలోచించింది. చరిత్రలో ప్రసిద్ధి చెందిన ఈ సంఘటనలో Cleopatra తనను ఒక పెద్ద తునికలో చుట్టించి, ఆ తునికను తన విశ్వాసపాత్రుడైన సహాయకుడి ద్వారా సీజర్ గదిలోకి తీసుకెళ్లించింది. సీజర్ ఆ తునిక విప్పగానే అందమైన, తెలివైన యువ రాణి తన ముందు నిలబడింది. ఈ కలయిక వారి జీవితాలను మాత్రమే కాదు, Egypt, రోమ్ రాజకీయాలను కూడా శాశ్వతంగా మార్చేసింది. ఆయన మనసులో పులకరింత కలిగింది. కాని అదే సమయంలో ఒక భయం కూడా కలిగింది. ఎందుకంటే ఆ వ్యక్తి దగ్గర ఉన్న శక్తి, సంపద, బుద్ధి ఇవన్నీ కలిపి చూడగానే అతడు ఒక సాధారణ మనిషి కాదని అర్థమయ్యేది. ఈ ఆలోచనల మధ్య ఆరమానంలోని గాలిలో ఒక వింత మార్పు వచ్చింది. గాలి ఒక్కసారిగా భారమై ఆరమానపు గోడల మీద ఒక గాఢమైన నిశ్శబ్దం పడ్డట్లనిపించింది. ఆ నిశ్శబ్దం వెనుక ఏదో రహస్యం దాగి ఉందని అతని హృదయం గట్టిగా చెప్పింది. దూరంగా పెద్ద రాతి మెట్లు ఉన్నాయి. ఆ మెట్ల మీద పచ్చిక మొలిచినా వాటిపై ఎవరో అడుగులు వేసిన ఆనవాళ్లు స్పష్టంగా కనిపించాయి.
ఆ అడుగుల దిశగా వెళ్లిన కొద్దీ చల్లని గాలి వీస్తూ ఒక అపూర్వమైన వాసన మనసును కదిలించింది. ఆ వాసనలో సుగంధం మాత్రమే కాక ఒక లోతైన చరిత్ర యొక్క జాడ కూడా దాగి ఉన్నట్లు అనిపించింది. కొద్దిసేపటికి ఒక పెద్ద రాతి ద్వారం ఎదురయ్యింది. అది పూర్తిగా మూసి ఉంది, కాని దానిమీద చెక్కిన ప్రతిమలు చూసి ఆ ద్వారం ఎప్పటికీ సాధారణం కాదని అతను తెలుసుకున్నాడు. ప్రతి ప్రతిమలో ఒక వింత భావం ఉంది. అవి చూస్తే గుండె కొట్టుకునే వేగం పెరిగేది. ఆ ద్వారం దగ్గరికి చేరగానే నేలపైన ఒక రాతి పలక కనిపించింది. దానిపై చెక్కిన వాక్యాలు పాత భాషలో ఉన్నాయి. కాని ఆ భాషను అతను ఒకింత అర్థం చేసుకోగలిగాడు. ఆ వాక్యాలు ఇలా ఉన్నాయి: ఇది తీయాలంటే నీ హృదయంలోని భయం విడిచిపెట్టి నీ మనసులోని ఆశను త్యజించాలి. ఆ వాక్యం చదివిన వెంటనే అతనికి ఒక షాక్ తగిలింది. ఎందుకంటే ఈ ద్వారం తెరవాలంటే తానే తన కోరికలన్నీ విడిచిపెట్టాలి. అది ఒక సాధారణ మనిషి చేయగల పని కాదు. అతను కాసేపు ఆ ద్వారం ముందు కూర్చుని తన మనసును శాంతపరిచే ప్రయత్నం చేశాడు. కళ్ళు మూసుకున్న వెంటనే గతంలో జరిగిన అన్ని సంఘటనలు మెదడులో మెరుపుల్లా దూసుకుపోయాయి. తన ప్రయాణం, ఎదురైన ప్రమాదాలు, దాగిన సూచనలు మరియు ఆ చివరి గమ్యం. ఈ సమయాన ఆకాశంలో మబ్బులు గట్టిగా కమ్ముకున్నాయి. పిడుగులు మ్రోగుతూ, గాలి ప్రళయంలా వీస్తూ ఆ ప్రదేశాన్ని పూర్తిగా భయంకరంగా మార్చేశాయి. అప్పుడే ఒక వింత శబ్దం వినిపించింది. అది మానవ శబ్దం కాదు, కాని అది ఎవరో పాతకాలపు భాషలో మంత్రాల్లాంటి మాటలు చదువుతున్నట్లుగా అనిపించింది. ఆ శబ్దం ద్వారం లోపల నుంచి వస్తోంది. అతను చెవులు బిగించి వినడానికి ప్రయత్నించగా ఒక్కసారిగా ఆ శబ్దం ఆగిపోయింది. ఆగిన వెంటనే ద్వారం మీద ఉన్న ప్రతిమల కళ్ళు కాంతులు వెదజల్లాయి. ఆ కాంతి అతని కళ్లలో పడగానే లోపల ఏదో లాగుతున్నట్లు అనిపించింది. ఆ క్షణంలోనే ద్వారం నెమ్మదిగా కదలడం ప్రారంభించింది. రాళ్ల రాపిడి శబ్దం గాలిలో మార్మోగి చుట్టుపక్కల ఉన్న గాలిని మరింత భారంగా మార్చింది. ద్వారం పూర్తిగా తెరుచుకోగానే లోపల ఒక విశాలమైన గుహ కనిపించింది. ఆ గుహలో ఎటు చూసినా బంగారు వెలుగు మెరిసిపోతోంది. గోడలపై అమూల్యమైన రత్నాలు, నేలపై చెక్కబడిన ప్రాచీన సంకేతాలు మరియు మధ్యలో ఒక బంగారు పీఠం కనిపించాయి. ఆ పీఠంపై ఏదో ఉంది. అతను జాగ్రత్తగా ముందుకు అడుగులు వేసుకుంటూ ఆ పీఠం దగ్గరికి చేరాడు. ఆ పీఠంపై ఒక చిన్న కాని అద్భుతంగా మెరిసే పెట్టె ఉంది. ఆ పెట్టె మీద తాళం వేసి ఉంది, కాని ఆ తాళం ఒక సాధారణ తాళం కాదు. అది పూర్తిగా ఒక రత్నం నుండి తయారైంది మరియు దానిపై ఎర్రటి కాంతి వెలుగుతోంది. అతను ఆ తాళాన్ని తాకగానే ఒక వేడియాల అతని చేతి నుంచి శరీరం మొత్తం పాకింది.
వెంటనే ఆ గుహలో ఒక శబ్దం వినిపించింది. నువ్వు నిజంగా దీన్ని తెరవాలనుకుంటున్నావా? ఒకసారి ఆలోచించు, ఎందుకంటే ఇది నీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుంది. ఆ శబ్దం విన్నాక అతను కాసేపు వెనక్కి తగ్గి ఆలోచించాడు. కాని చివరికి ఈ ప్రయాణం అంతా చేసిన తర్వాత వెనక్కి తగ్గడం అతనికి సాధ్యం కాదు. అతను తాళాన్ని తిప్పగానే పెట్టె నెమ్మదిగా తెరుచుకుంది. దాని లోపల ఒక చిన్న రాతి చిహ్నం ఉంది. అది చూడగానే అతని గుండె ఆగిపోతుందేమో అనిపించింది. ఎందుకంటే ఈ చిహ్నం అతను చిన్ననాటి నుండి విన్న ఒక మహారహస్యానికి సంకేతం. ఆ రహస్యం బయటపడగానే గుహ మొత్తం కంపించింది. రాళ్లు కూలిపోతూ, గాలి ఉద్ధృతంగా గట్టిగా గుసగుసలాడుతూ ఆరమానం బయట ఒక తుఫాను లేచింది. అతను ఆ చిహ్నాన్ని గట్టిగా పట్టుకుని బయటకు పరుగెత్తాడు. బయటకు రాగానే ఆ ద్వారం స్వయంగా మూసుకుపోయింది. కాని ఈసారి అది ఎప్పటికీ మళ్లీ తెరుచుకోదని అతనికి తెలిసింది. ఆ తుఫాను మధ్యలో నిలబడి ఆ చిహ్నాన్ని చేతిలో పట్టుకున్న అతనికి ఒక కొత్త అవగాహన వచ్చింది. ఇది కేవలం ఆరమానం రహస్యం మాత్రమే కాదు, ప్రపంచాన్ని మార్చగల శక్తి. కాని ఆ శక్తిని ఎలా ఉపయోగించాలి అనేది ఇప్పుడు అతని చేతిలో ఉంది. ఆ క్షణం నుండి అతని ప్రయాణం కేవలం ఒక అన్వేషణ కాదు, ఒక మహాపరీక్షగా మారింది. Cleopatra రోమ్లో ఆంటోనీతో గడిపిన కాలం ఒకవైపు రాజకీయ సంబంధాలను బలపరుస్తూనే, మరోవైపు రోమ్లోనే ఒక వివాదానికి నాంది పలికింది. జూలియస్ సీజర్ హత్య తర్వాత రోమ్ మూడు భాగాలుగా విభజించబడింది. ఒకవైపు ఆంటోనీ, మరోవైపు ఆక్టేవియస్, మూడవ వైపు లెపిడస్. ఈ ముగ్గురు కలిసి రోమ్ను పాలిస్తామని నిర్ణయించుకున్న ఆక్టేవియస్ మరియు ఆంటోనీ మధ్య త్వరలోనే విభేదాలు మొదలయ్యాయి. కారణం, ఆంటోనీ Cleopatra ప్రభావంలో పడిపోవడమే కాకుండా రోమ్ రాజకీయాలకు దూరమవుతూ Egypt పై ఎక్కువ దృష్టి పెట్టడమే. రోమ్లో ఆక్టేవియస్ ఈ పరిస్థితిని తనకు అనుకూలంగా మార్చుకోవడానికి ప్రయత్నించాడు. ఆయన రోమ్ ప్రజల ముందు ఆంటోనీని రోమ్ పట్ల విశ్వాసం లేని వ్యక్తిగా చిత్రీకరించాడు. Cleopatra ఈ విషయంలో ప్రధాన కారణమని, ఆమె ఒక విదేశీ రాణి కాబట్టి రోమ్ను కబళించాలనుకుంటుందని ప్రచారం ప్రారంభమైంది. ఈ ఆరోపణలు రోమ్ ప్రజల్లో ఆంటోనీపై నమ్మకం తగ్గించాయి. ఆంటోనీ, ఆక్టేవియస్ మధ్య విభేదాలు పెరిగి చివరికి యుద్ధానికి దారితీశాయి. ఈ యుద్ధం యాక్టియం యుద్ధం, బ్యాటిల్ ఆఫ్ యాక్టియం గా ప్రసిద్ధి చెందింది. క్రీస్తు పూర్వం ముప్పై ఒకటో సంవత్సరం గ్రీస్ తీరానికి సమీపంలో ఈ సముద్ర యుద్ధం జరిగింది. ఆక్టేవియస్ సేనలను అగ్రిప్పా అనే ప్రతిభావంతుడైన సైన్యాధిపతి నడిపించాడు. Cleopatra మరియు ఆంటోనీ సేనలు ఒకే దళంగా పోరాడినా, యుద్ధం జరుగుతున్న సమయంలోనే Cleopatra తన నౌకలతో వెనక్కి తగ్గింది. Cleopatra వెనుదిరగడానికి గల కారణం చరిత్రలో ఇప్పటికీ చర్చనీయాంశమే. కొందరు చరిత్రకారులు చెబుతున్న ప్రకారం, యుద్ధం ఓడిపోతున్న దశలో ఉండటంతో ఆమె తన ప్రాణాలను కాపాడుకోవడానికి వెనక్కు వెళ్ళిందని అంటారు.
మరికొందరి ప్రకారం ఇది ముందుగానే చేసిన వ్యూహం అని, ఆంటోనీ తన నౌకలతో వెంట వెళ్లాలని భావించిందని చెబుతారు. ఏ కారణం అయినా సరే, ఈ వెనుకడుగు ఆంటోనీ సేనకు ఘోర ఓటమిని తెచ్చింది. యుద్ధం ఓడిపోయిన తర్వాత ఆంటోనీ, Cleopatra ఇద్దరూ Egypt కు వెళ్లిపోయారు. ఆక్టేవియస్ మాత్రం వారిని అక్కడే వెంబడించాడు. అలెగ్జాండ్రియాలో చివరి పోరాటం జరిగి ఆంటోనీ సేనలు పూర్తిగా ఓడిపోయాయి. ఓటమితో దిగులుపడిన ఆంటోనీ Cleopatra తనను వదిలేసిందని తప్పుడు సమాచారం అందుకుని తన కత్తితో తనను తాను గాయపరుచుకున్నాడు. ఆంటోనీ చివరి క్షణాల్లో Cleopatra అతన్ని దగ్గరికి తెప్పించి తన ఒడిలో పట్టుకుని కన్నీటి మధ్య వీడ్కోలు చెప్పింది. అతను మరణించిన తర్వాత Cleopatra ఒంటరిగా ఆక్టేవియస్ చేతుల్లో బంధించబడింది. ఆక్టేవియస్ ఆమెను రోమ్కు తీసుకెళ్లి తన విజయాన్ని ప్రదర్శించడానికి ప్రయత్నించాడు. కానీ Cleopatra ఆ అవమానాన్ని భరించలేక తన ప్రాణాలను తాను తీయాలని నిర్ణయించుకుంది. Cleopatra మరణం కూడా చరిత్రలో ఒక రహస్యం. ఎక్కువ చరిత్రకారులు చెబుతున్న ప్రకారం ఆమె తనను ఒక విషపూరిత పాముతో కాటేయించింది. మరికొందరు ఆమెకు విషపానీయాన్ని ఇచ్చారని అంటారు. ఏది నిజమైనా క్రీస్తు పూర్వం ముప్పయో సంవత్సరంలో Cleopatra తన జీవితానికి ముగింపు పలికింది. ఆమె మరణంతో Egypt స్వాతంత్ర్యం ముగిసి రోమ్ సామ్రాజ్యంలో కలిసిపోయింది. Cleopatra చరిత్రలో చివరి ఫరోగా గుర్తించబడింది. ఆమె జీవిత కథ అందం, తెలివి, రాజకీయ వ్యూహం, ప్రేమ, ద్రోహం మరియు విషాదాంతం ఇవన్నీ కలిసిన ఒక అద్భుతమైన గాథగా మిగిలింది.